జగన్మోహన్ రెడ్డి తెచ్చినటువంటి ఒక్క పథకాన్ని కూడా రద్దు చేయలేదు. అదే అమ్మఒడి రద్దు చేయలేదు, అది అట్లే ఉంది. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ తీసుకొస్తున్నాం, దాని బదులు ఆలోచిస్తూ ఉన్నాం which is the best అనేది. అది మా ఆత్మగౌరవం. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అనేది మా ఆత్మగౌరవం. మేము చాలాసార్లు ప్రశ్నించాము జగన్మోహన్ రెడ్డి గారిని. నేను వెళ్ళి ఆయన వాళ్ళ ప్రవీణ్ ప్రకాష్కి ఇచ్చాను, తర్వాత పివి రమేష్ గారికి ఇచ్చాను. వీళ్ళందరూ కనుక ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకున్నాడు. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అవి మాకు అవసరం. తర్వాత అంబేద్కర్ ఓవర్సీస్ విద్యా విధానం సహాయం అనేటువంటి దాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఎందుకు తీసుకున్నాడో తెలుసా? ఒకసారి ప్రజలందరూ కూడా నేను చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే బరోడా మహారాజు ఎవరైతే అంబేద్కర్ గారిని అడాప్ట్ చేసుకున్నాడో, ఆయన దత్తత తీసుకున్నాడో, ఇతను విదేశాల్లోకి వెళ్ళి చదవాలన్నప్పుడు తను డబ్బులు కట్టి డొనేషన్లు ఇచ్చి అక్కడికి అమెరికాకి, లండన్కి పంపించాడు. అందుకనే అతను 2014లో గవర్నమెంట్లో ఉన్నప్పుడు దీనికి విదేశ విద్యా విధానానికి అంబేద్కర్ విదేశ విద్యా సహాయ కేంద్రం సహాయం పథకంగా పెడితే బాగుంటుందని ఆ రోజున పెట్టడం జరిగింది. ఈయన వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున 500 మందిని ప్రమోట్ చేశాడు చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత స్వార్థంతో YS Jagan, వైఎస్ రాజశేఖర రెడ్డి విదేశీ విద్యా విధానం అని పెట్టి దాన్ని డిస్మాండిల్ చేసి కేవలం ఒక ఎస్టీ అబ్బాయిని 30 మంది ఎస్సీలనే పంపించాడు. మా 5 సంవత్సరాలు ఆర్థిక పరిపుష్టి మొత్తం దెబ్బతింది కదా. తర్వాత 27 సెంట్రల్ ప్రయోజిత పథకాలు మొత్తం కూడా డిస్మాండిల్ చేశావు. మాకు ఆ రోజున ఇన్నోవా కార్లు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు, మాకు బస్సులు ఇచ్చాడు బ్రహ్మాండంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం మమ్మల్ని బ్రహ్మాండంగా చూశాడు. అవన్నీ కూడా క్లోజ్ చేసావు, 3 వికేంద్రీకరించావు, 3 కార్పొరేషన్లు చేసావు, కేవలం చెక్క బెంచీలు వేసావు, దాని ఎస్సీ ఎస్టీ సప్లా నిధులు మొత్తం కూడా డైవర్ట్ చేసావు నువ్వు. తర్వాత ఎస్టీలకు ఇవ్వాల్సినటువంటి 17 సెంట్రల్ ప్రయోజిత పథకాలు మొత్తం కూడా క్లోజ్ చేసావు. నువ్వు ఎవరి మీదో చెరువు మీద అలిగినట్టుగా మాలో ఉన్నటువంటి కొంతమంది ప్రజానీకంలో ఉన్నటువంటి దళిత దళారుల్ని నివారించడం కోసం ఒక 2000 మందినో 3000 మందినో దాదాపుగా 2 కోట్ల మంది ప్రజల్ని ఇబ్బందులు పాలు చేశావు కదా. నువ్వు అసంతుష్టితో చూస్తూ ఉన్నావు. జగన్మోహన్ రెడ్డి గారు మార్చుకో నీ వైఖరి.